తస్మాదు యత్నేన జప్తవ్యం హరేర్నామైవ కేవలం. శ్రీ హరేర్నామైవ కేవలం. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం. కలౌ నాస్త్యేవ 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 గతిరన్యథా. తృణాదపి సునీచేన తరోరివ సహిష్ణునా అమానినా మానదేన కీర్తనీయ సదా హరి కీర్తనీయ సదా హరి. చేతులారంగ శివుని పూజింపడేని నోరు నొవ్వంగ హరికి తినుడువడేని దయయు సత్యంబులోనుగా గలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఇంత గట్టిగా ఎవరు తిడతారండి? ఆ మహాత్ములు ఉన్నది ఉన్నట్టు చెబుతారు. వాడి నోట్లో మన్ను పడుతుందన్నారు. రామ అనకుండా ఎవడైతే ఉదయం సాయంకాలం దర్శిస్తూ ఉంటాడో, సూర్యాస్తమయములు రామనామం లేకుండా గడిపేవాడి నోట్లో తెల్లదుమ్ము కాదు, ఏ ఉట్టి దుమ్ము పడుతుంది. వాసుదేవా, ఇదే తక్కువ మాట. ఇది తల్లుల కడుపు చేటు. ఏమండి వాడు ఎంఎస్సీ పాస్ అయి మూడు వేల రూపాయలు తెస్తున్నాడండి. వాడు వాడు ప్రైమ్ మినిస్టర్ అయినా సరే రామనామం లేకపోతే ఈ తల్లి కడుపు చేటేవాడు. లేదు వేద వేదాంగములన్నీ నేర్చుకున్నా సరే రామనామం లేకపోతే కడుపు చేటేవాడు. లేదయ్యా కోటాను కోట్ల రూపాయలు ఆర్జించి పౌండరీకాది యజ్ఞములు చేసినా సరే భక్తి లేకపోతే కడుపు తల్లి కడుపు చేటే అవుతాడు. వాసుదేవా, అంత వ్యర్థమైపోతుంది కాదు. అటువంటి దౌర్భాగ్యుడు తల్లి యొక్క యవ్వనాన్ని కూడా పాడు చేశాడని చెప్పి నిందించారు. నువ్వు దౌర్భాగ్యుడా, నువ్వు రామనామం చేసే చెయ్యనటువంటి వాడు పుట్టి కదా ఆమె యవ్వనాన్ని నువ్వు పాడు చేశావు.
ఇట్లా కూడా సూచించి చెప్పారు. అంత జీవితం వ్యర్థమైపోతుంది అనమాట. వాసుదేవా వాసుదేవా. కానీ సాధకుడు అంటే ఇప్పుడు నాకు స్ఫురించిందనమాట. ఈ తిట్లన్నీ వీడికే, సాధన చేసేవాడికి ఇవన్నీ, ఎందుకంటే వాడికి జగత్తు లేదు. మీ అందరికీ కాదు ఈ తిట్లు, వాడికి హెచ్చరిక అన్నమాట. వాడికి అంతా రామయమే. మీరు రాముడు కాకుండా మీరంతా జగత్ అనుకుంటే సాధకుడు ఇంకా చాలా తక్కువ మెట్లో ఉన్నాడు అన్నమాట. అసలు మెట్టు ఇంకా ఎక్కలేదన్నమాట వాడు. వాసుదేవా
వాసుదేవ
శ్రీనాయక నీ నామము
శ్రీనాయక
నానాభవరోగ కర్మనాశమునకు.
నానాభవరోగ
ఈ పోతన గారు భాగవతంలో ఉందండి, ఈ వేదంలో లేదు ఈ మాట. అనే మహాత్ములు కూడా ఉన్నారు కొంతమంది. మాకు ఉపనిషత్తు ప్రమాణం కావాలంటారు. వాసుదేవా పోతన గారు ఉపనిషత్తు స్వరూపుడు కాదని వీడి ఉద్దేశం, అంతేగా.
వాసుదేవ
రాములు వారికి అభిన్నం అనుకుంటున్నారు. రాములు వారు రాయించినటువంటి రామభక్తుడు ఎవరై ఉంటాడు? ఆయన మాట వేదం కాదా? వాసుదేవా అది మాకు సమ్మతం కాదంటారు. శ్రీనాయక నినామము
శ్రీనాయక
నానా భవరోగ కర్మనాశమునకు.
కర్మనాశమునకు
మామూలు మంది కాదు, విన్నాణంబగు ఔషధము. ఇంతకంటే విశిష్టమైంది లేదు లోకంలో కాని వేదంలో కాని.
విన్నానంబగునౌషధము.
వాసుదేవా నానా భవరోగ కర్మనాశమునకు
వాసుదేవ నానాభవరోగ కర్మనాశమునకు
అంటే మనోనాశనానికి. నానా భవరోగ కర్మనాశనం ఎక్కడుంది? ఒక మనస్సులోనే ఉన్నాయి ఈ విపత్తులన్నీ కూడా. అందుకని మూలాన్ని నాశనం చేస్తుంది మనస్సు. మనోనాశనం వరకు ఇది ఇది అట్లాగే విజృంభిస్తూ ఉంటుంది. వాసుదేవా నానా భవరోగ కర్మనాశమునకు
వాసుదేవ నానాభవరోగ కర్మనాశమునకు
విన్నాణంబగును ఔషధము.
విన్నానంబగునౌషధము.
ఇది కారరు దుష్టాత్ములు.
ఇది కారరు
ఇది తక్కువ మంది నింపండి. కడుపు చేటు అని ఇందాక అన్నారు, తల్లుల కడుపు చేటు అన్నారు. ఇప్పుడేమన్నారు? దుష్టాత్ములు కాలరు భగవన్నామాన్ని, దుర్బుద్ధులు కాలరు, దేహబుద్ధులు కాలరు అని ఇందులో హెచ్చరిక. నానా భవరోగ కర్మనాశమునకు
నానాభవరోగ కర్మనాశమునకు
విన్నాణం బగున ఔషధము.
విన్నానంబగునౌషధము.
ఇది కాలరు దుష్టాత్ములు. అకటా కంజదళాక్ష అబ్బా, ఇక బ్రహ్మగారు చెబుతున్నారండి పోతన గారి భాగవతంలో, ఎరిగిన వారల మనుచును
ఎరిగిన వారల
కొరమాలిన ఎరుకలెరిగి
వరమాలిగి కొందరు నీ పేరెరిగి
కొందరు నీ పేరు ఎరిగియు తలపకనొల్లరు. ఎందుచేత ఆ రామంటే ఏమొస్తుందండి? నేను సత్సంగంలో చెప్పలేదు, ఆడవాళ్ళు శూద్రులు చేసుకునేది. ఈ బుద్ధి గలవాడు నేను ఆడదాన్ని శూద్రుడని వాడికి తెలీదు. ఎవడికా నీచమైన బుద్ధి ఉందో వాళ్ళకి పనికిరాదు రామనామ, వాళ్లే వాళ్లే చేసుకోవాలి, మాది కాదనుకుంటాడో ఆ నీచ బుద్ధి గలవాడే శూద్రుడు స్త్రీని అని పరమార్థ విషయం చెప్పేటప్పుడు శాస్త్రం చెప్పేసిందంతే. వాసుదేవా వాసుదేవా ఎరిగిన వారల మనుచును
వాసుదేవా ఎరిగిన వారల
కొరమాలిన ఎరుకలెరిగి
వరమాలి ఎరుకలెరిగి కొందరు
కొందరు నీ పేరెరిగియు కొందరు నీ పేరెరిగియు
నీ పేరెరిగియు కొందరు నీ పేరెరిగియు
తలపక నొల్లరు.
తలపకనొల్లరు.
కాసేపు చీట్లపై కాడుకుంటే ప్రశాంతిగా ఉంటుందంటారు. లేదు నలుగురు వస్తే ఆహా ఎన్ని కబుర్లో గంటల గంటలు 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 జరిగిపోతూ ఉంటాయి. ఈ లోపల ఇంత నష్టపోయానే మనస్సు మాత్రం ఈ మాట రాదు సాధకుడికి. ఆ ఇది మమ్మల్ని చేసే మోసం మనస్సు. వాసుదేవా ఎరిగిన వారల మనుచును
వాసుదేవా ఎరిగిన వారల మనుషులు
కొరమాలిన ఎరుకలెరిగి
వరమాలిన ఎరుకలెరిగి
కొందరు నీ పేరెరిగి
కొందరు నీ పేరెరిగి తలపకనొల్లరు.
తలపక నొలరు. పోని భోంచేసినప్పుడు ఏం చేసుకోవచ్చుగా రవాని. అదేమిటండి అన్నం గొంతులో పడితే? నాయనా భగవంతుడికి నివేదన చేసి కనుక మధ్య మధ్యలో రామా గోవిందా అనకుండా చేసినట్టయితే మహా చాలా నీచంగా మందలించారు. మీరు చెప్పండి చెబుతా, లేకపోతే నేను చెప్పను. చెప్పనా? ఏమో వద్దు, మీకు బాధ కలుగుతుందేమో. కుక్క మాంసము కుక్క మూత్రము కుక్క ఎముకలు తిన్నంత దోషం వస్తుందిట మధ్య మధ్యలో రామనామ స్మరణ చేయకుండా అన్నం తిన్నవాడికి. అదేమిటండి దేవతా నివేదనమైంది? దేవతా నివేదనమైందనే బుద్ధి ఉన్నవాడు మధ్యలో ఎందుకు మాట్లాడతాడు వాసుదేవా? భగవంతుడి నివేదన అయింది అయిన తర్వాత ఆ బుద్ధే ఉంటే ఉప్పు తక్కువైంది, ఇది బాగాలేదు అది బాగాలేదు అంటాడా? కనుక భగవన్ నివేదన బుద్ధి ఉంటేనే మధ్యలో గోవిందనామస్మరణ జరుగుతుంది. ఆ భగవన్ నివేదన బుద్ధి ఖండితమైతేనే వాడికి ముచ్చట్లు వస్తాయి భోజనం దగ్గర.
స్వాములు వాళ్ళే నా నా మీద లాఠీ చార్జీకి తయారయ్యారు ఈ ఈ విషయంలో. ఇక సరే సప్తాహానికి వచ్చిన సంకీర్తనలు సంకీర్తన పనులేమో వాళ్ళని పుల్లి పుల్లి శ్రాకులతో సమంగా చూశారు. ఏమిటి యథానామం భోజనం దగ్గర ప్రశాంతిగా కడుపు నిండకుండా ఆయన కబురు చెప్పుకుంటే ప్రశాంతిగా నిండు తింటారు కబురు. కనుక ఇది ఏమిటయ్యా అంటే ఇదే కలి యొక్క ప్రకోపం అంటే. అందుచేత అక్కడ భోజనం దగ్గర ఏం పెట్టాలి, స్నానం దగ్గర ఏం పెట్టాలి, నిద్ర దగ్గర ఏం పెట్టాలి, మీరు అన్ని వినే ఉన్నారు. దాని విమర్శ నేనేం చేయనిగా. అది లేకపోతే మాత్రం శవప్రాయం అవుతుందని ఒక్క మాట చెప్తున్నా. భోజనం కనుక ముచ్చట్లతో రుచులతో కనుక తింటే అది శవభోజనం అవుతుంది. నిద్ర కూడా అంతే, స్నానం కూడా అంతే. వాసుదేవ, ఆఖరి గంగా స్నానం చేస్తూ సబ్బు పెట్టుకుని నూనె రాసుకుని హాయిగా చేస్తూ ఉన్నా సరే అది గంగా స్నానం కాదు, శవ స్నానం అవుతుంది. వాసుదేవ, నా మాట కానే కాదు ఇది, నా మాట కాదు ఇది, ఇది వేదమే చెప్పింది ఈ మాట. వాసుదేవ, ఆ ఎరిగిన వారల మనుచును. అప్పుడు నిరంతరం భగవన్నామం చేయాలంటే ఆయు పట్లు ఇచ్చారనమాట. నాయన భోజనం చేస్తూ భగవన్నామం చేసుకో, నిద్ర వచ్చే వరకు భగవన్నామం చేసుకో, నిద్ర లేవగానే భగవన్నామం చేసుకో, స్నానం చేసేటప్పుడు నాలుగు నాలుగు సమయాల్లో నాలుగు సార్లు అనుకుంటే చాలు. మనకు తీరుబడలేదు నాలుగు సార్లు అనుకోవటానికి కూడా. ముందు మాత్రం పదిహేనో అధ్యాయం పారాయణ చేసుకుంటున్నామండి మేము. ఎవరైనా అడిగితే మేము పదిహేనో అధ్యాయం పారాయణ చేసుకున్న తర్వాత చక్కగా రొట్టెలు వేసుకుంటూ భోజనం చేస్తున్నామండి అంటారు. పదిహేనో అధ్యాయం పారాయణ చేసినటువంటి బుద్ధిమంతుడు అది పడితే మధ్యలో భోజనం మాట్లాడతాడు? అన్నం తినేటప్పుడు మాట్లాడు. ఏం చేస్తాడు? పురుషోత్తమమయంగా అన్నాన్ని చూసుకుంటూ తింటాడు. విష్ణురత్త తథైవాన్నం పరిణామశ్చ వై తథా. విష్ణురత్త తినేది, తినేవాడు పరిణామము కూడా విష్ణు అనేటటువంటి భావాన్నే కదా పదిహేనో అధ్యాయం అందించింది. పదిహేనో అధ్యాయం పారాయణ చేయటం ఎప్పుడైపోతుందని, ఎప్పుడు వడ్డిస్తారని తర్వాత ముచ్చట చెప్పుకుంటూ కూర్చుంటే ఎట్లాగా పదిహేనో అధ్యాయం పారాయణ చేయటం ఎందుకయ్యా అంటే అందులో ఒక్క శ్లోకమైనా సరే ఏం చెప్పాడు? అహం వైశ్వానరో భూత్వా. ఏ అది మళ్ళీ చీకడుకునే వరకు ఆ భావం ఉండడం అంటే ఈ మనసు యథ మనసు ఉండట్లేదు. అది అక్కడికి పోదాం ఇక్కడ పోదా ఉంటుంది. వాసుదేవా, అందుకని విపత్కరమైనటువంటి కాలములలో హెచ్చరిక చేశారు భగవన్నామం చేస్తూ భోంచేయమని, భగవన్నామం చేస్తూ నిద్రపోమని, భగవన్నామం చేస్తూ లేమని. ఎందుకంటే పైలే భోజనం ముందు భోజనం కాదు, ముందు భజన. నిద్ర లేవగానే ఏమిటి? నిద్ర లేవగానే ఏమిటి ఇప్పుడు మాకు కావాల్సింది? మనకి భజన. శ్రీరామ అంటూ లేవండి. భజన అంటే గంటల గంటలు కాదు, గోవిందా అంటూ లేవండి. లేదు అది కూడా మీకు నోరు తిరగకపోతే అమ్మా నాన్న అంటూ నమస్కారం చేస్తూ లేవండి. తల్లిదండ్రులకు నమస్కారం చేస్తూ లేవండి. లేక స్త్రీలేం చేయాలి? పరిచ్ఛిన్నమైనటువంటి భర్త ఎదురుగుండా లేకపోతే అపరిచ్ఛిన్నమైనటువంటి భర్త ఎప్పుడూ ఉన్నాడు ఎదురుగుండా. ఆ భర్తకు వందనం చేసుకోండి. ఈ భర్తే ఆ భర్త కనుక, ఆ భర్తే ఈ భర్త కనుక. అంతేగాని భర్త పోవటం ఎప్పుడు లేదు. చొక్కా పోతే నా మొగుడు పోయాడంటారు ఎవరైనా? చొక్కా చిరిగిపోతే నా మొగుడు చచ్చాడండి అంటే ఎట్లా ఉంటుంది? దేహం అంటే చొక్కా తిరగటం. మొగుడికి చావు లేదు, తల్లిదండ్రులకు చావు లేదు. ఇదేమిటండి?
నీకు ఇప్పుడు తెలీదు, భర్తకి చావు లేదని అందించిన మాట నీ నీకు ఎంత క్షేమాన్ని కలిగిస్తుందో, నిన్ను ఏ స్థాయికి తీసుకెళ్లి కూర్చోబెడుతుందో నీకేం తెలుసును? తల్లి తండ్రికి వందనం చేస్తే నీకు ఏ స్థాయి వస్తుందో నీకేం తెలుసును? అడ్డమైన గాడిదలకి నమస్కారం చేస్తావురా నువ్వు, తల్లికి తండ్రికి చేయురా, మొగుడికి అసలే చేయు. ఇది మనసు చేసేటటువంటి మహామోసం అన్నమాట. వీడికి ఫలం అక్కర్లేదు, వీడికి యథార్థంగా పుణ్యం కావాలనేటటువంటి మాట మనసుకు అక్కర్లేదు. మహాద్రోహం చేస్తోంది, వాడిని నాశనం చేయడానికే మనసు చేసే ప్రయత్నాలన్నీ కూడా. కానీ నిజంగా యథార్థంగా పుణ్యం ఆర్జించాలనేటటువంటి భావం మనసుకు లేదు, మనసుకు లేదు, మనసుకు లేదు. దాని ఇష్టం వచ్చిన చేష్టలు చేస్తుంది, దాని ఇష్టం వచ్చినట్టు జపం చేస్తుంది, దాని ఇష్టం వచ్చిన వాళ్ళకి నమస్కారం చేస్తుంది, దాని ఇష్టం వచ్చిన వాళ్ళకి కాళ్ళు పిసికింప చేస్తుంది. కానీ తల్లికి తండ్రికి మూడికి మాత్రం మేము ఒప్పుకోవాలి. గురుగారి కంటే మేము నమస్కారం చేస్తాం కానీ వాళ్ళ వాళ్ళకి చేస్తే ఉందండి అనేటటువంటి యొక్క మాట అందిస్తుంది మనస్సు. కా ఏమిటంటే పెద్దలు గురువుగారు చెప్పినటువంటి మాటల ఎందు లక్ష్యం లేకపోవటం చేతనే. వాసుదేవా ఎరిగిన వారల మనుషును
వాసుదేవా ఎరిగిన వారల
కొరమాలిన ఎరుకలెరిగి
కొరమాలిన ఎరుకలెరిగి
కొందరు నీ పేరెరిగియు
కొందరు నీ పేరెరిగియు తలపగనొల్లరు
తలపక నొల్లరు పరతురధోగతుల దాళ.
పరతుల భోగతుల జాడ
బాబు, ఒక్క దేహబుద్ధి చాలు అధోగతికి, ఇంకేం అక్కర్లేదు. ఇక మిగిలిన అధోగతులన్నీ దీనికి అంతర్గతంగా చిల్లర చిల్లర అవి. దేహబుద్ధి ఉన్న వాడికి అన్ని అధోగతుల సంపద వచ్చేస్తుంది. అందుకని పరతుల దోగతుల దాళ
పరతుల భోగతుల జాడ
పద్మదళాక్ష
పద్మదళాక్ష
పద్మదళాక్ష.
పద్మదళాక్ష.
అందుకని సత్పురుషులు చెప్పారు తల్లుల కడుపు చేటుని. బ్రహ్మగారు చెప్పారు. మళ్ళీ నారదుల వారు ఎవరో చెప్పారు ఏకాస్కందంలో, నానాభవరోగ కర్మనాశమునకు వినాళంబగుణ ఔషధము ఇది కానలు దుష్టాత్ములు అని ఇట్లాగా మందలించారు. వారు మందలింపులు మనకేమీ కష్టంగా తోచవు కనుక వారు నీ ఆత్మయే నిన్ను మందలించారు, వారు నీకు అభిన్నంగా ఉండి మందలించలేదు. మహాత్ములు ఎప్పుడూ కూడా అంత సన్నిహితంగా వచ్చి వాళ్ళు బాగా హెచ్చరిక చేస్తూ ఉంటారు. వాసుదేవా వాసుదేవా.
వాసుదేవా వాసుదేవా.
ఆంజనేయ స్వామి వారు ఏ భావంతో ఉంటారు రామనామం జరిగేటప్పుడు? దేహబుద్ధిని ఏమాత్రము కూడా తలెత్తకుండా ఏ భావంతో ఉంటారు? అది కొంపతీసి వస్తుందేమో అని మనకే చెప్పారు ఆ భావాలన్నీ కూడా. మూడే మూడు భావాలతోనే బతకాలి మానవుడు: దాస్యభావం, జీవభావం, బ్రహ్మభావం. కనుక పైభావం ఉన్నదే వదిలిపెట్టద్దాం మనం. ఈ మధ్యలో రెండు భావాలు మనకి గతి. ఇప్పుడు ఈ రెండు ఎంత బాగా పునాది వీటికి పడిందంటే అది అంత సులభం అవుతుంది. వాసుదేవా! అందుకని వారే సాక్షాత్తు బ్రహ్మ అన్నమాట ఆంజనేయ స్వామి. రాముడే ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి రాముడు. మరి వారెందుకు చెప్పారు ఈ భావం? వారికి అసలు లేని భావం వారు ఎందుకు చెప్పారు? వారికి దేహం ఉందని కాదు. ఇప్పుడు దేహం ఉన్న వాళ్ళకి ఈ ఈ ఈ విపత్తులు వస్తూ ఉంటాయి మాటి మాటికి కూడా. వాళ్ళకి ఇదే గతి, దాసోహం. ఈ దాసోహం అనేటటువంటి సాధన ఉన్నదే. అందుకనే భగవాన్ రామానుజాచార్యులు వారు, భగవాన్ శంకరాచార్యులు వారు, భగవాన్ మధ్వాచార్యులు వారు కూడా ఇవి శిరోముకుటాలన్నమాట. భారతదేశంలో సమస్తమైన సిద్ధాంతములకు కూడా శిరోమకుటములే సిద్ధాంత ఈ ముగ్గురును. వాసుదేవా! వారు ఎందుకు అవతరించారు? ఒకే వ్యక్తి ఒకే వస్తువు మూడు రూపాయలుగా వచ్చి ఈ మాట ఎందుకు అందించిందయ్యా అంటే, మనకు ఏ ఏ సమయంలో ఏది ఇష్టమో అంటే మనసుకి నోరు నోరు ఒకటి చెబుతుంది, మనసు ఒకటి ఇష్టం. అవి గుర్తించి ఏ సమయానికి ఏ భావం అందిస్తే వీళ్ళు అసలు భావాన్ని అందుకుంటారు అని చెప్పి వాళ్ళు ఇట్లాగా మన అనుగ్రహిస్తున్నారన్నమాట. ఆ భావాన్నే మారుతి స్వామి చెప్పారు. ఏం చెప్పారు? నీకు దేహబుద్ధిని ఉందంటే మాత్రం జాగ్రత్త, దాసోహం అని. దాసోహం అంటే తప్పు అనుకుంటావేమో, నువ్వు ఎన్నింటికి దాసుడు కావట్లేదు. ఇక్కడ దేవుడికి దాసుడు అంటే చిన్నబెట్టుట. ఈ వెధవ మనసు, వెధవ బుద్ధికి లక్షణాలు ఇవన్నీ కూడా. దేవుడికి దాసోహం అంటే ఇది తక్కువ అంటాడు దొంగ వేదాంతి. కానీ ఇంట్లో బర్రెకి దాసుడే, వ్యాపారానికి దాసుడే, సరే దేహానికి దాసుడు చెప్పక్కర్లేదు, పేరు ప్రతిష్టలకి అంతకంటే దాసుడు. ఈ పేరు ప్రతిష్టలకి ఈ ఈ వేదాంతి నిజమైన వేదాంతి ఎప్పుడు అండవు. కానీ వీటికన్నిటికీ దాస్యం చేస్తూ ఉంటాడు. పిల్లలకి, పిల్లలకి, అల్లుళ్ళకి, కూతురికి అందరికీ చేస్తాడు. కానీ దాస్యం దేవుడి దగ్గర దాసోహం అంటే వీడికి చిన్నతనం తక్కువ పెట్టు, ఇది పనికిరాదుట. ఇంతకంటే ఆత్మహత్య ఇంకేమన్నా ఉందా? ఇది పనికిరాదన్న వాడికి. వాడు పరమార్థ మార్గంలో ఉన్నవాడు ఎట్లా అవుతాడు? ఏ సాంప్రదాయంలో ఉన్నా సరే ఇది తక్కువని అంటేనే వాడు ఇంకా అయోమయంలో ఉన్నట్టు అనమాట. ఇది దాసోహం అనేటటువంటి మాట తక్కువది, మన విషయం కాదని అన్నవాడెవడు వాడు ఇంకా మహాభ్రాంతిలో ఉన్నాడంటే ఏ సాంప్రదాయంలో ఉన్నా సరే. ఆంజనేయ స్వామి అంతటి ఆచార్య పురుషులు చెబుతుంటే వాళ్ళు చెప్పినటువంటి మాట తక్కువ మెట్టు అవుతుందా? ఓరి దౌర్భాగ్యుడా, నువ్వు ఈ డబ్బుకు దాసుడు ఎన్నో ఎన్నింటికి దాస్యం చేస్తున్నావే, ఊపిరాడకుండా వెట్టి చాకరీ చేస్తున్నావే, జన్మ జన్మలో ఎత్తి కూడా నువ్వు ఈవేళ దాసోహం కోసలేంద్రస్య అంటానికి నీకు నోరు రాదా? సాష్టాంగం నమస్కారం చేయలేవా?
మారుతి అందించారు. ఆయన ఆచార్య స్వరూపంలో ఆచార్య స్థానంలో ఉండి అందిస్తే ఈ దాసోహం అనేది చిన్న మెట్టు అనుకుంటారు భ్రాంతులు, భ్రాంతులు అనుకుంటారంతే, ఆత్మఘాతకులు అనుకుంటారు, దేహ బుద్ధులు అనుకుంటారు. అందుచేత ఈ మూడు ఒక వస్తువులే మూడు మూడు ఆశ్రయాలు కూడా. మూడింటికి ఏమిటి? దాసోహం అన్నా సరే, జీవుడన్నా సరే, బ్రహ్మన్నా సరే, నువ్వు ఎవరిని ఎవరికయ్యా దాసోహం? ఎవరికంటే ఏది మిగులు లేదు ఆ వస్తువుకే కా దాసోహం అయ్యో. పరిచ్ఛిన్నమైనటువంటి భార్యకి దాసోహం కాదు కదా, పరిచ్ఛిన్నమైనటువంటి డబ్బుకు దాసోహం కాదు కదా, పరిచ్ఛిన్నమైనటువంటి ప్రతిష్టకు దాసోహం కాదు కదా, అపరిచ్ఛిన్నమైనటువంటి సగుణానికి నువ్వు దాసోహం అంటున్నావు. సగుణం అంటే పరిచ్ఛిన్నం అనుకుంటున్నావా, లేక నిర్గుణ నిర్గుణం కంటే తక్కువదనుకుంటున్నావా? అయితే నువ్వు శుద్ధ భ్రాంతుడు అవుతావు, వాచిక వేదాంతి అవుతావు అని చెప్పింది శాస్త్రం, గర్జించి చెప్పింది. అందుచేత సగుణము నిర్గుణం అనేది ఉందే, ఎక్కువ తక్కువలు కాదు. ఏమైనా నిర్గుణం కంటే కూడా కొంచెమైనా ఒక్క ఒక్క కొంచెమైనా, ఆ కొంచెం నేనేం చెప్తాను నాకు చేత కాదు అని తక్కువ ఎవడైతే అనుకున్నాడో వాడికి రెండు అర్థం కాకుండా పోతాయి. వాడికి నిర్గుణము అర్థం కాలేదు, సగుణము అర్థం కాలేదు అనమాట. అందుచేత అట్లాగా పూర్తి అనుభవంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు చెబుతున్నారు. అంటే వారి స్మరణ వల్ల మళ్ళీ ఈ భావాలు మనకి నాకు గుర్తొచ్చాయి. వారు ఇచ్చినటువంటి భావాలే మనం ఆశ్రయించకపోతే మనకి గతే ఉంది. వారి స్వరూపం రామనామ స్వరూపం ఒకటే కనుక వారిని స్మరించండి, రామనామాన్ని స్మరించండి. బాగా ఈ మొత్తానికి ఈ పీడ వదలాలండి. ఏది? నాది నేను, నాది నేను, నాది నేను. ఇది దేహబుద్ధి అంటే వస్తుందిగా. అందుకని నీది నువ్వే, నీది నువ్వే, నీది నువ్వే అనే మార్గంలో పడాలి. ఇప్పుడు భగవంతుడిని నీది నువ్వు, నాది నేను కాదు. ఏ అప్పుడు ఇది విరగలైపోవాలి, నాశనం అవ్వాలంటే దాసోహం కోసలేంద్రస్య అనేటటువంటి.